హలో ఫ్రెండ్స్, మరో కథతో మీ ముందుకు. వ్యూహమే విజయం. అసురరాజైన మధువు మహాశివభక్తుడు. ముక్కంటిని మెప్పించి త్రిశూలానికి దీటైన ఆయుధాన్ని వరంగా పొందాడు. ఆ రాక్షసరాజు తనయుడి పేరు లవణుడు. అతను వారసత్వంగా తండ్రి నుంచి ఆ ఆయుధాన్ని అందుకున్నాడు. ఆ అసుర శక్తితో ముల్లోకాలను పీడించేవాడు. దీంతో అందరూ వెళ్ళి శ్రీరాముణ్ణి శరణు వేడారు. కోసలేంద్రుడు వారికి అభయమిచ్చి పంపాడు. రాక్షస సంహార బాధ్యతను తమ్ముడు శత్రుఘ్నుడికి అప్పగించాడు. తోబుట్టువు పోరుకు బయలుదేరుతున్న సమయంలో, తమ్ముడు, శత్రువు మహాబలవంతుడు. రుద్రుడు ప్రసాదించిన ఆయుధమే లవణుడి బలం. ఇక బలహీనతల విషయానికొస్తే జిహ్వచాపల్యం ఎక్కువ, ముక్కోపి. పొద్దున్నే కత్తులు కటార్లతో వేటకు బయలుదేరుతాడు. పూజగదిలోని దివ్యాస్త్రాన్ని మాత్రం తీసుకెళ్లడు. దాడికి అదే సుముహూర్తం. మిగిలిన సమయాల్లో ఆ అసురుడిని హరిహరులైనా ఓడించలేరు అంటూ యుద్ధ వ్యూహాన్ని బోధించాడు శ్రీరాముడు. ఆ ప్రకారంగానే పావులు కదిపాడు శత్రుఘ్నుడు. ఆకలితో నకనకలాడుతూ వేటకు బయలుదేరుతున్న లవణుణ్ణి ఉద్దేశపూర్వకంగానే నిలువరించాడు. మాటలతో రెచ్చగొట్టాడు. అహానికి ఆజ్యం పోశాడు. అందులోనూ ఆకలి విజ్ఞతను చంపేస్తుంది. దీంతో అసురుడిలో వివేకం లోపించింది. వెనక్కి వెళ్ళి దివ్యాయుధాన్ని తెచ్చుకుందామనే ఆలోచన కూడా రాలేదు. బలాబలాల సమీక్ష చేసుకోకుండా మొండిగా తలపడ్డాడు. శత్రుఘ్నుడి శరాఘాతాలకు కుప్పకూలిపోయాడు. కొన్నిసార్లు శత్రువు మనకంటే శక్తిమంతుడు కావచ్చు. అంత మాత్రాన ఓటమిని అంగీకరించకూడదు. అతని బలహీనతల్ని మనం బలంగా మార్చుకోవాలి. పరిస్థితుల్ని అనువుగా మలుచుకోవాలి. విచక్షణ అంటే అదే. కాబట్టే వాల్మీకి శ్రీరాముణ్ణి విచక్షణుడు అని కొనియాడాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.